నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లి మండలం పెద్దాపూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త గొర్రె రంజిత్ అనే దళిత యువకుడిపై వారి తండ్రి మల్లేష్ గారిపై కాంగ్రెస్ నాయకుడు మాజీ జెడ్పీటీసీ కాటిపల్లి శ్రీనివాస్ రెడ్డి చెప్పులతో కర్రలతో దాడి చేయగా తీవ్ర గాయాలతో ఉన్న విషయం తెలుసుకున్న కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మరియు నిజామాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు బాధితులతో కలిసి మెట్పల్లి డీఎస్పీకి ఫిర్యాదు చేశారు.
యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా, యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా అక్కడేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెడలో అందరు పేగులు తీసి మెడలో వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ వాళ్ళ నాయకులేమో ఇక్కడ అందరు జనాల తలలు పగలగొడతా ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు మీ ప్రోద్బలంతోనే మీ నాయకులు ఇలా ఇంత ఇంత మూర్ఖంగా ఇక్కడ గ్రామాల్లో ప్రవర్తిస్తూ ఉన్నారు. గత 10 ఏళ్ళ నుంచి కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు అది యథా రాజా తథా ప్రజ, అప్పుడు శాంతి సామరస్యాలతో అందరు బతుకున్నారు. ఎప్పటి నుంచి అయితే మీరు రాజ్యం మీరు చీఫ్ మినిస్టర్ అయినారో ఆ రోజు నుండి కూడా అన్ని ఊర్లలో అన్ని గ్రామాల్లో మీ కాంగ్రెస్ కార్యకర్తలు అరాచకాలు చేస్తా ఉన్నారు. దయచేసి ఒక యుద్ధ వాతావరణం సృష్టించకండి. బ్రహ్మాండంగా శాంతిగా ఉన్న మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడండి. మీతో చేత కాకపోతే దయచేసి మీరు పక్కకు జరగండి. మీరు మాట్లాడే మానవ బాంబులు తయారవుతా ఉన్నారు, రౌడీలు తయారవుతా ఉన్నారు. కేవలం మీ కాంగ్రెస్ కార్యకర్తలు మా ఒక ఎస్సీ నాయకుడిని తలబలగొట్టలాగా చేసినాడు. దయచేసి డిఎస్పీ గారికి కూడా మేము ఇప్పుడు వచ్చి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీరు మీ కులహంకారం తగ్గించుకొని మా ఎస్సీ వర్గాలను కూడా కాపాడతారని చెప్పి మీ నుంచి ఆశిస్తూ మీకు రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చి మీరు మా ఎస్సీ వర్గానికి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఎవరిని ఎవరు కొట్టి?
ఇక్కడ ఒక జెడ్పీటీసీ గారు ఉంటారు, రాధా గారు అని, వారి హస్బెండ్ శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పేసి మా పెద్దాపూర్ గ్రామంలో మా ఒక ఎస్సీ మా కార్యకర్తని తల పగలగొట్టడం జరిగింది. వారి కంప్లీట్లీ ఇప్పుడు వారికి హెడ్ ఇంజరీ అయింది. వారిని ఇప్పుడు ఇంతకుముందే హాస్పిటల్ తీసుకెళ్ళాము, స్టేషన్ కూడా తీసుకెళ్తా ఉన్నాము. రంజిత్ అని మా కార్యకర్త వాళ్ళని కొట్టడం జరిగింది. ఆయన కేవలం కులహంకారంతో పోయి తల పగలగొట్టి వాళ్ళ ఇంటికి పోయి మరీ తల పగలగొట్టడం జరిగింది. వారిని ఇప్పుడు మేము స్టేషన్లో వారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. దయచేసి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తాను, మా అణగారిన వారికి మీరు రక్షణ కల్పిస్తారని చెప్పి మీ నుంచి కోరుతా ఉన్నాను.